వైకాపా ప్రభుత్వ అనాలోచిత నిర్ణయాలు, వైఫల్యాలు నేడు పాఠశాల విద్యార్థులకు శాపంగా మారాయి. నాడు నేడుతో ప్రభుత్వ పాఠశాలలను కార్పొరేట్ స్థాయిలో అభివృద్ధి చేస్తున్నామని పదే పదే ప్రచారం చేసుకున్న వైసీపీ ఆచరణలో మాత్రం తీవ్ర అలసత్వం వహించింది. ఉమ్మడి గుంటూరు జిల్లాలో బడిపిల్లలకు కనీసం తాగునీరు కూడా అందడం లేదు. చిన్నారులు సురక్షితం కాని చేతి పంపు నీటిని తాగాల్సి వస్తోందని తల్లిదండ్రులు వాపోతున్నారు.
వానాకాలం వస్తే చాలు పిల్లల్ని రోగాలు చుట్టుముడతాయి. కలుషిత తాగునీరు, ఆహారం వల్లే ఎక్కువగా రోగాల బారిన పడతారు. ఉమ్మడి గుంటూరు జిల్లా వ్యాప్తంగా డయేరియా కేసులు భయపెడుతున్నాయి. ఇదే సమయంలో ప్రభుత్వ పాఠశాలల్లో ఎక్కడా ఆర్వో ప్లాంట్ల ద్వారా స్వచ్ఛమైన శుద్ధజలం అందకపోవడం విద్యార్థుల తల్లిదండ్రుల్ని కలవరపెడుతోంది. నాడు నేడు ద్వారా ప్రభుత్వ బడుల్లో కార్పొరేట్ స్థాయి సౌకర్యాలు కల్పిస్తున్నామని గత వైకాపా సర్కార్ చెప్పినవన్నీ కోతలేనని అర్థమవుతోంది. గుంటూరులో 30కి పైగా ప్రాథమిక, ప్రాథమికోన్నత, ఉన్నత పాఠశాలలు ఉంటే ఐదారింటిలో తప్ప మిగిలిన పాఠశాలల్లో ఆర్వో ప్లాంట్లు లేవు. గుంటూరులో కావటి శంకర్రావు నగరపాలక సంస్థ పాఠశాలలో నాడు నేడు పనులు నత్తనడకన సాగడంతో ఎప్పటినుంచో ఆర్వో ప్లాంటు ఆరు బయటే ఉంది. ఇందులో చదువుకుంటున్న 500 మంది విద్యార్థులు బోరు నీటినే తాగుతున్నారు. సంగడి గుంటలోని నగరపాలక సంస్థ ప్రాథమిక పాఠశాలలో 60 మంది విద్యార్థులు ఉన్నారు. ఇక్కడ ఆర్వో ప్లాంట్ 3 నెలలుగా ఖాళీగానే దర్శనమిస్తోంది. రోగాలకు భయపడి తల్లిదండ్రులు పిల్లలకు సీసాల్లో నీరు నింపి పంపుతున్నారు. భోజన సమయానికే పిల్లలు తెచ్చుకుంటున్న నీరు అయిపోతుండటంతో విద్యార్థులు తాగునీటి కోసం అవస్థలు పడుతున్నారు. పక్కనే ఉన్న ఉర్దూ ప్రాథమిక పాఠశాల విద్యార్థులది ఇదే దుస్థితి. ఆర్వో ప్లాంట్లు అమర్చాలని ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫలితం లేదని ఉపాధ్యాయులు వాపోతున్నారు.
ఇక్కడ స్కూల్లో 121 మెంబర్స్ ఈ స్కూల్లో ఉన్నారు. అయితే ఆర్ఓ ప్లాంట్ వచ్చి 3 మంత్స్ దాకా అవుతుంది. దానికి కాల్ చేసినప్పుడు అది సీక్వెన్స్లో వస్తుంది, ఇంకా దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ కానీ అది కానీ మా దగ్గర లేవు, వేరే వాళ్ళతో చేయించాలన్నా సీక్వెన్స్లో వస్తుంది, దాన్ని అప్పుడు వచ్చినప్పుడు బిగిపిస్తామని చెప్పి అంటున్నారు. అయితే ఇక్కడ వర్షాల కారణంగా ఆర్ఓ ప్లాంట్ డ్రింకింగ్ వాటర్ సమస్య ఆ పిల్లలకి ఎక్కువగా ఉంది. వాళ్ళు ప్రస్తుతం అయితే బాటిల్స్లో హాట్ వాటర్ తెచ్చుకుంటున్నారు.
మా స్కూల్కి నాడు నేడు ఫేజ్ 2 కింద ఆర్ఓ ప్లాంట్ ఇచ్చారు. నవంబర్లో వచ్చింది మాకు అది. ఇప్పటి వరకు దాన్ని బిగించలేదు, అలాగే పడి ఉంది. పిల్లలకి మంచినీళ్ళకి చాలా ఇక్కడ వచ్చే మంచినీళ్ళు బాగాలేవు. పిల్లలు బాటిల్స్ అయితే తెచ్చుకుంటున్నారు. ఇక్కడ కూడా కుళాయి వాటర్ అప్పుడప్పుడు వాసన వస్తుంది. ఆర్ఓ ప్లాంట్ బాగు చేస్తే బాగుంటుంది అని అనుకుంటున్నాను.
నాడు నేడు పనులు జరుగుతూ ఉన్నాయి. ఇంకా పైప్ లైన్స్ కూడా ఇంకా లేవు, మోటార్ కూడా రాలేదు, అందుకని మేము ఇన్స్టాల్ చేయలేదు. అయితే ఇది కూడా మాకు ఇన్స్టాల్ చేసినట్లయితే పిల్లలకు బాగా ఉపయోగపడుతుంది. త్వరగా ఇన్స్టాల్ చేయాలని మేము కోరుకుంటున్నాం.
పల్నాడు జిల్లాలో 80% పాఠశాలల్లో ఆర్వో ప్లాంట్లు పనిచేయటం లేదు. ఇటీవల నర్సరావుపేట మండలం కేసనపల్లి మండల పరిషత్ పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు ఆర్వో ప్లాంటు పాడై విద్యార్థులు బోరు నీరు తాగడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆర్వో ప్లాంటుకు తక్షణమే మరమ్మతులు చేయించాలని ఆదేశించారు. నిర్లక్ష్యంగా వ్యవహరించిన ఉపాధ్యాయులకు షోకాజ్ నోటీసులు జారీ చేయాలని ఆదేశించారు. జిల్లాలో కొన్ని చోట్ల దాతలు ఆర్వో ప్లాంట్లను ఏర్పాటు చేయగా మరికొన్ని బడుల్లో సర్కారే ప్లాంట్లు పెట్టింది. కొన్ని నెలలకే అవన్నీ మరమ్మతులకు గురయ్యాయి. ఫిల్టర్ క్యాండిల్స్ అరిగినా వాటి స్థానంలో కొత్తవి ఏర్పాటు చేయలేదు. రిపేర్ చేయాలని అధికారుల దృష్టికి ప్రధానోపాధ్యాయులు తీసుకెళ్లినా స్పందించలేదు. మరికొన్ని బడుల్లో మోటార్ల వైరింగ్ కాలిపోయి తాగునీరు అందడం లేదు.
స్కూల్లో వాటర్ లేవండి, ఇంటికా నుంచి తెచ్చుకోవాల్సింది మేము. మంచినీళ్ళు పిల్లలకి బాగుండాలని కోరుకున్నాం. ఇంటికా నుంచి తేవాలి, తాగాలేసి అయిపోతుంది. మేము తెచ్చి నీళ్ళు అన్నం తినేదాకే ఉంటున్నాయి పిల్లలకి. సాయంత్రం దాకా ఉండాలి కదా పిల్లలకి తాగడానికి, ఇబ్బందిగా అవుతుంది నీళ్ళ కోసం పిల్లలకి.
ట్యాంకీలో నిల్వలుగా ఉండి పురుగులు వస్తున్నాయి సార్, మోషన్ అవుతున్నాయి పిల్లలకి. ప్యూరిఫైలు ఉంటే కొంచెం ఆరోగ్యంగా ఉంటారు పిల్లలు. నీళ్లు పంపిస్తున్నాం కానీ వేడి చేసి అది 5 మినిట్స్ 10 నిమిషాల్లో తాగిస్తారు పిల్లలు. అన్నం తిననప్పుడు నీళ్లు కూడా ఉండట్లేదు. దూరం దూరం నుంచి వస్తున్నాం మేము పిల్లలకి. అది ఫిక్స్ చేస్తే బాగుండిద్ది.
చిలకలూరిపేట, నరసరావుపేట పురపాలక పాఠశాలల్లో రెండేళ్లుగా ఆర్వో ప్లాంటు పనిచేయడం లేదు. వందలాది మంది పిల్లలకు కుళాయి నీరే దిక్కవుతోంది. నకరికల్లు పాఠశాలలో ఆర్వో ప్లాంట్ అందుబాటులోకి రాక విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు. గుండ్లపల్లి ప్రభుత్వ బడిలోనూ విద్యార్థులకు తాగునీరు అందని ద్రాక్షగానే మిగిలింది. బెల్లంకొండ మండలంలో మొత్తం 16 ఆర్వో ప్లాంట్లు ఉండగా అందులో 10 పనిచేయడం లేదు. గారపాడు ప్రభుత్వ బడిలో ఇంతవరకు ఆర్వో ప్లాంట్ లేదు. విద్యార్థులు బోరునీరు తాగుతున్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో మెరుగైన సదుపాయాలు కల్పిస్తామని ప్రగల్భాలు పలికిన వైకాపా సర్కార్ ఆచరణలో విఫలమైంది. కూటమి సర్కార్ ప్రభుత్వ బడుల్లో విద్యార్థులకు మంచినీరు అందేలా చర్యలు తీసుకోవాలని తల్లిదండ్రులు కోరుతున్నారు.